Welcome to the Crime Counter News India channel. భారత ప్రభుత్వ ఖనిజ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ శాస్త్రీయంగా మరియు స్థిరమైన గనుల అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో వివిధ ప్రమాణాల ఆధారంగా గనులకు స్టార్ రేటింగ్ను అందిస్తుంది. ఈ నేపథ్యంలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను పాల్కిడి మండలంలో ఉన్న డెక్కన్ సిమెంట్స్కు చెందిన భవానీపురం సున్నపురాయి గని ఉత్తమ పనితీరు కనపరిచి 5 స్టార్ రేటింగ్ పొందింది. ఈ అవార్డు జూలై 7, 2025న రాజస్థాన్లోని జైపూర్లో నిర్వహించిన జాతీయ స్టార్ రేటింగ్ అవార్డు ప్రదానోత్సవంలో సంస్థ వైస్ ప్రెసిడెంట్ వర్క్స్ శ్రీ ఎన్ శ్రీనివాసరాజు గారు మరియు జనరల్ మేనేజర్ మైన్స్ శ్రీ డి కళ్యాణ్ చక్రవర్తి గారు అందుకున్నారు. ఈ అవార్డును కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి రాజస్థాన్ ముఖ్యమంత్రి శ్రీ భజన్ లాల్ శర్మ గారు, కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ సహాయ మంత్రి శ్రీ సతీష్ చంద్ర దూబే గారు, Ministry of Mines Secretary Shri BL Kantharao గారు, అలాగే ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ ఉన్నతాధికారులు శ్రీ పిఎన్ శర్మ గారు, శ్రీ పంకజ్ కుల్ క్షేత్ర గారు తదితరులు హాజరయ్యారు.
The team of Deccan Cements Limited.
Sir. ఫోటోలు పట్టండి.
From Ranchi, Bhusar and K. The team of Deccan Cements Limited.
Sir. ఫోటోలు పట్టండి.
From Ranchi, Bhusar and K.